అక్కడ.
నమస్కారం సార్, నా పేరు కె శ్రవణ్ కుమార్. వాస్తవానికి మేము లాస్ట్ ఇయరే కొత్తగా చేపల చెరువు అని ట్రై చేసాము. అందరూ ఎక్కువ ల్యాండ్ ఉండి వ్యవసాయం చేస్తే ఇవాళ రేపు ఎటువంటి బెనిఫిట్స్ లేకపోవడం వల్ల మాకున్న తక్కువ ల్యాండ్లనే ఉన్న తక్కువ ల్యాండ్లనే వచ్చేసి మా ఫాదరు ఒక ఆలోచన చెప్పారు, నాకు ఒక ఐడియా వచ్చింది.
సరే.
ఆయన కొంచెం ఆయనకు చాలా ఇష్టం చేపల చెరువులు చేయడం, ముందు నుంచి చిన్నప్పటి ఉండడం వల్ల దాని వల్లనే తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ ట్రై చేసాము. ఫస్ట్ మాకేమంత ఐడియా లేదు, దీని మీద అనుభవం కూడా లేదు. బయట ఫ్రీ యూట్యూబ్లో చూడడం, ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోవడం, ఆడి దాకా వెళ్ళి చూసి రావడం ఇట్లాంటివి జరిగింది. కానీ సరిగ్గా మాకు దాని మీద అనుభవం లేక, మెడిసిన్స్ తెలియక ఫస్ట్ ఫస్ట్ పెద్ద పండు తీసి ఇందులో ఒక నాలుగు వేల పిల్లలు, తర్వాత ఒక చిన్న పండు తీసి ఇందులో ఒక పదిహేను వందల పిల్లలు వేయడం జరిగింది. కానీ మా మాకు ఇచ్చిన క్యాండిడేట్ అది కరెక్ట్ క్వాలిటీ లేకనో మాకు తెలియకనో మా లాస్ అనేది జరిగింది. దాని గురించి మాకు అప్పుడు మెడిసిన్ తెలియదు, మైపాల్ వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరు తెలియక మేము కూడా ఏదో తోచిన మెడిసిన్స్ వాడడం, సరిగ్గా రెస్పాన్స్ ఏదో ఒకటి యూట్యూబ్లో చూసి వాడడం జరిగింది. దానివల్ల పూర్తిగా ఒక one most one and half lakh వరకు నష్టపోవడం జరిగింది. కానీ సెకండ్ పాండ్ స్టార్ట్ చేశాక మాత్రం మాకు మరి వాళ్ళు మాకు ఎట్లా మమ్మల్ని చూశారో, ఎట్లా మా గురించి తెలుసుకున్నారో తెలియదు, కానీ మాకు కాంటాక్ట్ అవ్వడం జరిగింది. మైపాల్ వాళ్ళు ఒకసారి ఇంటికి రావడం, చెక్ చేయడం, ఇట్లా మాకు కొంచెం మంచిగా అనిపించి మేము కూడా వాళ్ళు చెప్పిన మెడిసిన్స్ వాడాం. ఒకసారి ట్రై చేసాం, ఇంక ఇంత పోయింది, ఇంత పోవడం వల్ల ఏముండాలి అని ట్రై చేస్తే ఇందులో బెటర్, చాలా బెటర్. అంటే ఇప్పుడు వందకు వంద శాతం అని అబద్ధం చెప్పను, కానీ వందకు తొంభై శాతం హండ్రెడ్ పర్సెంట్ బెటర్ మెడిసిన్స్ అవి. తక్కువ రేట్లో ఎక్కువ వర్క్ చేయడం, దానివల్ల మాకు చేప గ్రోతింగ్ కానీ ఇంకా దాని డిసీజులు తగ్గడం లాంటివి మళ్ళీ తక్కువ రేట్లలో. ఇప్పుడు ఒక్కొక్కరు వేలకు వేలు, ఆరు వేలు, పదివేలు బిల్లులు చెప్పి మెడిసిన్ తెచ్చి దాన్ని వాడి అది ఒక రూపాయి పర్సెంట్ కూడా పని చేయకపోవడం. దానికి జలుబు ఉంటే వీళ్ళు తలనొప్పి మాత్రలు ఇస్తారు, అది ఎట్లా తగ్గుతుంది అప్పుడు? ఎట్లాంటప్పుడు దానికి జలుబు ఉంటే జలుబు మెడిసినే వేయాలి. అట్లాగా మేము చేయడం వల్ల సార్ వాళ్ళు చెప్పడం, మైపాల్ ప్రవీణ్ సార్ వచ్చి చెక్ చేయడం మంత్లీ ఒకసారి ఇలా జరగడం వల్ల ఓకే, మాకైతే ప్రస్తుతానికైతే ఇందులో ప్రాఫిట్ కొంత బెటర్. ఇందులో దీన్ని ఇది కవర్ చేసింది, చిన్న పాండు పెద్ద పాండును కొంత కవర్ లాస్ కాకుండా కవర్ చేసింది. ఆ తర్వాత మొత్తం అన్నీ అమ్మేశాక ఇది మొత్తం ఎండబెట్టడం, సార్ వాళ్ళు ఇచ్చిన శానిటైజర్లు, వాళ్ళు చెప్పిన మెడిసిన్స్ అన్నీ బిఫోర్ వాడడం, తర్వాత వాటర్ వేసి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కొత్త పాండ్లో పిల్లలు పోసుకునేటప్పుడు చాలా జాగ్రత్త.
ఎవరు చూడు క్వాలిటీ చూస్తలేరు ఫస్ట్. అరే వాడు ఇరవై రూపాయలు ఇస్తాడు, అరే వీడు పది రూపాయలకే ఇస్తాడు, అది తప్పు. పది రూపాయలకి ఇస్తాను కానీ తీసుకోవడం తప్పు. First quality. నువ్వు పది రూపాయలు తెచ్చుకుంటావు, పది రూపాయలు తెచ్చుకొని ఆ పది రూపాయల మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తానో ఆలోచిస్తలేరు మీరు. ఆ పది రూపాయల మీద మనం కొన్ని లక్షలు పెడతాను, అదే క్వాలిటీతో ఇరవై రూపాయలు తెచ్చుకొని అదే లక్షలు దాని మీద పెడితే మనకు బెనిఫిట్. మేము పోయినసారి చేసిన తప్పు మీరు మళ్ళీ ఎవరు చేయకండి. మేము ఈసారి మాత్రం నవాజ్ సార్ కాడ తెచ్చుకున్నాం. పోయినసారి చిన్న పాండుకు ఆ సారే ఇచ్చారు, ఈసారి కూడా ఆ సార్ కానీ ఇరవై ఐదు రూపాయలు సార్ తీసుకున్నాడు. అయినా కూడా మాకు బెటర్ క్వాలిటీ. మినిమం ఎవరు చూడు అందరూ మూడు ఇంచులు రెండు ఇంచులు అని తెచ్చుకుంటారో తప్పు. మినిమం ఫైవ్ ఇంచ్ పిల్ల తెచ్చుకోవాలి. ఫైవ్ ఇంచ్ పిల్ల తెచ్చుకుంటే అది ఏమైనా డిసీజ్ వచ్చినా తట్టుకునే కొంత కెపాసిటీ ఉంటుంది దానికి. మొత్తానికి చిన్నది తెచ్చుకొని దానికి ఏదో మీరు మెడిసిన్స్ చేయాలి చేయాలంటే ఇక అది దానికి తట్టుకునే శక్తి లేకపోతే ఎంత మెడిసిన్ తొందరగా జరిగిపోవడం జరుగుతుంది. బెటర్ మినిమం ఫైవ్ ఇంచ్ పిల్ల తెచ్చుకోవాలి. అందులోనూ క్వాలిటీ పిల్ల తెచ్చుకోండి. Quality main. ఎందుకంటే మనం తెచ్చే రూపాయికి పది రూపాయలు పెడతాను, అది ఆలోచించండి ఫస్ట్. తెచ్చే పది రూపాయలు ఏ ఇది తక్కువ కింద పన్నెండు రూపాయల కింద అంటే తప్పు. బెటర్ క్వాలిటీ బెటర్ తెచ్చుకొని వాడండి. నాకు తెలిసి అయితే మైపాల్ వాళ్ళు మీ వందల తొంభై శాతం మెడిసిన్స్ ఏదో నేను వాళ్ళకి చెప్పాలి చేయాలని కాదు, నా రండి నా పని కూడా వచ్చి చూడండి, నా ఫిష్లు కూడా చూడండి. వందకు తొంభై శాతం మెడిసిన్ వీళ్ళు చెప్పే వంద రూపాయల మెడిసిన్ వాళ్ళకి క్యూర్ అవుతారు. ఏదో వేలకు వేలు ఇరవై వేలు ముప్పై వేలు మెడిసిన్ కన్నా మనం వాళ్ళు పంపించే వంద నూట యాభై బాక్సులే చాలు మనకు. వాళ్ళు దీనివల్ల ఏం లాభపడతారో నాకు తెలియదు, కానీ మనం మాత్రం వాళ్ళ వల్ల ఖచ్చితంగా లాభపడతాను. ఇది ఒకటి మాత్రం కొంచెం చూసి ఆలోచించి చేసుకోండి. ఇంతకన్నా ఎవరైనా నేను కూడా యూట్యూబే చెప్తాను, ఏదో యూట్యూబ్లో చెప్తాను కదా అని చెప్పి ఏదో అదే గాను ఉన్నది జరిగింది చెప్తాను నేనైతే. కొంచెం చూసి చేసుకోండి. మెడిసిన్స్ మాత్రం టైం టు టైం సార్ని అడగండి. ప్రవీణ్ సార్ ఎనీ టైం. ఆ ప్రవీణ్ సార్ ప్రవీణ్ సార్ అంటే ప్రవీణ్ సార్ని ఎత్తేయాలని మాకేం లేదు. ఆయన విజిట్ అవుతాడు, ఖచ్చితంగా వాటర్ టెస్ట్ చేస్తాడు, ఖచ్చితంగా మనకి ఏ మెడిసిన్ కావాలో ఎనీ టైం మనం ఫోన్ చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అవుతాడు. అదొకటి సరిపోద్ది. చాలామంది పిల్లలు ఇచ్చి మేము చెప్తాం మాదే బాధ్యత అది ఇది అని అంటారు, కానీ అది తప్పు. వాళ్ళు ఎవరు ఫోన్ ఎత్తారు కాని పని అది. వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు, వాళ్ళకు వీటి గురించి మెడిసిన్ గురించి తెలియదు తెలియదు ఏదో ఇప్పుడు రోజు రోజు పోతా అంటే ఏ వర్క్లోనైనా అప్డేట్ అనేది అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు పాత వాళ్ళు పాతదే మెడిసిన్ చెప్తా ఉంటారు, దాన్ని కొత్త రోగం వస్తే పాత మెడిసిన్ వాడితే సెట్ కాదు, దాని తగ్గ మెడిసిన్ వేయాలి. అన్నీ కొంచెం చూసి చేసుకుంటే బెటర్. నాకు తెలిసి మైపాల్ వాళ్ళ కాంచి మీరు మెడిసిన్ తెచ్చుకొని వాడండి, వాడి చూడండి ఫస్ట్ ఒకసారి. చూసినాక మీకు ఓకే అనిపిస్తే కంటిన్యూ చేయండి, కాకపోతే మీరు రెగ్యులర్ ప్రాసెస్ వాళ్ళు వాడతారో వాళ్ళు చెక్ చేసుకోండి. అంతకుమించి అయితే చెప్పేదేం లేదు. మైపాల్ సార్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా thank you చెప్పాలి నేనైతే. ఈసారి మాత్రం చేప పిల్లలు చూస్తా అంటే మా నాయన అయితే ఇంటికి కూడా వస్తలేడు, పిల్లల్ని చూసుకుంటే ఎన్నే ఉంటాడు. ఇంతకుముందు మూడు పూటలు తినేది మా నాయన, ఇప్పుడు రెండు పూటలు తింటాడు. ఎందుకు వస్తలేవు అంటే ఇక ఆడ నుంచి రాబుద్ది అయితే లేదు, ఆనే ఉంటానా మరి ఏం చేయమంటావు అంటాడు.
ఇక అట్లా నా మా నాయనకి అట్లున్నదంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ మనకు లాభం వచ్చినప్పుడు ఆకలి కాదంటే గిందుకే కావచ్చు. మరి మా నాయన చేప పిల్లని చూసినా కానీ కొంచెం ఇంటికి రాబోద్ది అయితే లేదు, ఫోటో తింటలేడు. ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేమైతే లాభం పొందాం అనుకుంటాను. ఇక దేవ తర్వాత దేవుని దయ, ఇక మహిపాల్ వాళ్ళ దయ, అందరి దయ. ఇక నవాజ్ సార్ కూడా thanks చెప్పాలి ఈసారి మాత్రం. Thank you.